చూడడానికి సింపుల్ గా ఉంటది కానీ టైం అయితే బాగానే పడుతుంది అనమాట ఈ డిజైన్. హాయ్ హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. అందరికీ ఒక విషయం అయితే చెప్పాలి, అదేంటి అంటే పెయింటింగ్ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరినీ కమెంట్ చేయమంటే అయితే వాళ్ళకి వీలైనట్టుగా కమెంట్స్ అయితే ఇచ్చిరనమాట. చాలా మంచి మంచి కమెంట్స్ అయితే ఇచ్చిరండి. అక్క సూపర్ ఉంది, సూపర్ ఐడియా, చాలా బాగుంది అనేసి అయితే చాలా మంది కమెంట్ చేసిర్రు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా ఇంకా కొత్తగా అయితే ఆలోచిద్దాము. ఇప్పటికైతే పెయింటింగ్ వీడియో అయితే చేసినాం కదా, ఇంకా ఇంకా కంప్యూటర్ వర్క్ లో మనం కొత్తగా చేయడానికి అయితే నేను ట్రై చేస్తానండి. ఇంకా ఈ వీడియోలో వచ్చి ఇంకా కొన్ని Designs అయితే ఉన్నాయండి. అవి ఎవరివి ఏంటి అనేసి అయితే మీకు క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తోనైతే చూపిస్తాను చూడండి Designs. ఈ డిజైన్ అయితే లాస్ట్ చూపిస్తాను అదేంటి అనేసి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మనం red colour and yellow colour combination అనమాట. చాలా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే red colour with yellow colour and silver colour combination అనమాట. డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి, చాలా నైస్ గా ఉంది. Only flower design, simple design, చూడడానికి సింపుల్ గా ఉంటది కానీ టైం అయితే బాగానే పడుతుంది అనమాట ఈ డిజైన్ వేయడానికి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నేను బార్డర్ ఉంది కదా, బార్డర్ కి మళ్ళీ కింద క్లాత్ ఫస్టే అటాచ్ చేసిన అండి. ఫస్టే అటాచ్ చేసి డిజైన్ అయితే కంప్లీట్ చేసిన అనమాట. కాకపోతే ఆ అటాచ్ అనేది కనిపిస్తలేదు చూడండి, ఎందుకంటే ఫస్టే అటాచ్ చేసిన కాబట్టి ఆ ఫ్లవర్ అనేది ఫిలప్ చేసేసింది. దగ్గర నుంచి చూడండి అసలు అటాచ్ కూడా కనిపిస్తలేదు అసలు. ఇంతకుముందు ఏంటి అంటే ఒక దగ్గర వర్క్ వేసి అది ఆ ప్యాచ్ వర్క్ లాగా ఇక్కడ బార్డర్ కింద అటాచ్ చేసేదాన్ని. కాకపోతే అట్లా కొంచెం నీట్గా కనిపిస్తలేదు అనేసి అయితే ఇట్లా ట్రై చేసిన చూడండి. ఇట్లాంటి కొన్ని కొన్ని టిప్స్ వేసే వాళ్ళకు కొంచెం తెలుస్తూ ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్ సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి Designs సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. అయితే ఈ బ్లౌజెస్ వచ్చేసి అయితే మనకు ఈ కస్టమర్ వచ్చేసి అయితే యుఎస్ లో ఉంటారు, వాళ్ళ మదర్ ఇక్కడ ఉంటారు. తనతో అయితే ఈ బ్లౌజెస్ శారీస్ అయితే పంపించి ఇట్లా డిజైన్ చేయమని నాకు అక్కడ నుంచి కాల్ చేసి చెప్పారు అనమాట. ఇంకా కాంబినేషన్ శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ, కాకపోతే దీనికి కూడా వర్క్ చేయించారు అనమాట. అన్ని ఒకేలాగా కట్టుకుంటే బాగుంటది కదా, దీనికి కూడా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్ సూపర్ గా ఉంది. మెయిన్ గా ఇది కాంబినేషన్ బాగుంది కాబట్టి ఇట్లా డిజైన్ అయితే సూపర్ గా వచ్చింది అనమాట. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనం చూస్తున్న డిజైన్సే అందరికీ నచ్చే డిజైన్ అనమాట. Cut work design and pattern వచ్చేసి అయితే ఇది వెరైటీగా ఉంటది అనేసి అయితే చాలా మంది సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇది చూడండి, కుందన్ వర్క్ కూడా కాలేదు. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కి ఇంకా కుందన్ వర్క్ చేయలేదు అనమాట. హ్యాండ్స్ అయితే అయిపోయింది.
అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మెయిన్గా కలర్ కాంబినేషన్ డార్క్ ఉంది కాబట్టి ఎల్లో కలర్ పైన చాలా బాగా కనిపిస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఆల్రెడీ మనకు క్లాత్ పైన గోల్డ్ కలర్ బూటీస్ ఉన్నాయన్నమాట, కనిపిస్తలేదు చూడండి. దీనికి ఇంకా బూటీస్ అయితే యాడ్ చేసిన అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ అయితే మీకు తెలిసిందే కదా, ఈ షేప్లో అయితే వస్తుంది అనమాట. అసలు ఈ డిజైన్ అయితే అందరూ అడుగుతూ ఉంటారు, ఈ డిజైన్ వేయండి అనేసి. కొంతమంది వేసుకోలేరు కదా ఈ షేప్, అట్లాంటి వాళ్ళు డిజైన్ చూస్తారు మళ్ళీ వద్దు అనేసి అయితే అంటారు అనమాట. ఇంకా ఈ డిజైన్కి కాంబినేషన్ శారీ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల ఎట్లా ఉన్నాయి Designs అనేసి నాకు అర్థమవుతుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది కొంచెం మనకు చూడడానికి దూరం నుంచి మీకు ఎట్లా కనిపిస్తుంది అంటే పట్టు శారీ లుక్ అయితే కనిపిస్తుంది, కాకపోతే ఇది జార్జెట్ శారీ అనమాట. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఈ డిజైన్ ఆల్రెడీ మీకు నేను ఒక వీడియోలో చూపించినాను, షార్ట్ వీడియోస్ అవన్నీ అప్లోడ్ అయిపోయినాయి. కాకపోతే కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. నేను అందులో దగ్గర నుంచి చూపెట్టలేదు, దూరం నుంచి చూపించినాను, అందుకని ఇక్కడ క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. టోటల్లీ ముడికుట్ట అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ ఒకలాగా ఉంటుంది డిజైన్, అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా దీనికి శారీ కాంబినేషన్ చూపెట్టలేదు అనమాట. అందులో శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి ఇట్లా. ఇంకా చాలా Designs ఉన్నాయండి, అవి స్టిచ్చింగ్ అవుతున్నాయి అనమాట, వర్క్స్ అవుతున్నాయి. ఇంకా
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. ఇవన్నీ నేను ఈ మధ్యలో గ్యాప్ తీసుకున్నాను కదా, ఆ మధ్యలో అయితే నేను ఇవన్నీ స్టిచ్చింగ్ చేసి కస్టమర్లకు ఇచ్చిన Designs అండి. ఇవన్నీ నాకు అప్లోడ్ చేయడానికి టైం లేక నేను చేయలేదు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ డిజైన్ వచ్చేసి అయితే నేను ఫస్ట్ టైం వేసినానండి, అసలు ఎక్సలెంట్గా వచ్చింది డిజైన్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. మనకు ఆల్రెడీ తెలిసిన డిజైనే, కాకపోతే వీటికి నేను మాడిఫికేషన్ ఏం చేసినానంటే ఈ డిజైన్కి మనం బార్డర్ ఖచ్చితంగా ఇస్తేనే ఈ డిజైన్కి లుక్ అనేది వస్తుంది అనమాట. ఇంకా డిజైన్ అయితే ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా వచ్చింది అనమాట. నెక్స్ట్ డిజైన్ కూడా అదే అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి green and pink colour combination అనమాట, ప్యారెట్ గ్రీన్ కలర్. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్ అండి. ఇట్లా బార్డర్ కంపల్సరీగా వాళ్ళు పట్టులుకు రావాలి అనేసి అయితే బార్డర్ కంపల్సరీగా యూజ్ చేయమన్నారు అనమాట. ఇంకా ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్, కాకపోతే టూ Designs అయితే సేమ్ Designs అనమాట. ముందు చూపించిన డిజైన్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్ డిజైన్ అండి. ఇదైతే కొంచెం ఏజ్డ్ వాళ్ళదనమాట. చాలా చాలా నైస్గా ఉంటుందండి డిజైన్. హెవీగా Designs వద్దు అనుకునే వాళ్ళు ఇలాంటి Designs అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ అండి, బార్డర్ అయితే అటాచ్ చేయమని అనమాట కంపల్సరీగా.
ఈ వీడియోలో వచ్చేసి అయితే Designs ఇవ్వండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. నా వీడియోస్ని వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి, Designs కోసము, కొత్త కొత్త ఐడియాస్ కోసము. ఇంకొకటి ఏంటి అంటే మీకు Designs కావాలి అంటే నాకు నంబర్కి అయితే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు Designs కూడా షేర్ చేస్తాను. నా దగ్గర ఉన్నవైతే తొందరగా షేర్ చేస్తాను, లేదు అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. అలాగే ఇంకా కస్టమైజేషన్ నా దగ్గర చేయించుకోవాలి అంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా ఇవి Designs, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి నా వీడియోస్ని. Thank you for watching. మళ్ళీ మంచి డిజైన్స్తోనైతే మీ ముందుకు వస్తానండి. Thank you for watching.